నమస్కారం, welcome to my channel schemes zone Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో తల్లికి వందనంకు సంబంధించి ఒక చిన్న ప్రాబ్లం గురించి డిస్కస్ చేద్దామండి. చాలామందికి తల్లికి వందనంకు సంబంధించి తల్లి పేరు ప్లేస్లో ఎస్పెషల్లీ స్టూడెంట్ ఆధార్తో చెక్ చేసినప్పుడు తల్లి పేరు దగ్గర కిల్లో స్వప్న రావడం జరిగింది. అది ఎందుకు వచ్చింది, దాన్ని ఎలా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలి, ఎలా తొలగించుకోవాలి అనేది మనము ఆల్రెడీ కంప్లీట్ వీడియో అయితే చేసుకున్నాము. కానీ ఇక్కడ ఇంకొక కొంతమందికి ఇంకో ప్రాబ్లం వచ్చిందండి. తల్లి, తండ్రి ఆర్ గార్డియన్ పేరు వేరే వాళ్ళది రావడం జరిగింది. అలాంటి కేసెస్లో ఏం చేయాలి, ఎలా గ్రీవెన్స్ రైజ్ చేయాలి, దాన్ని ఎలా మార్చుకోవాలి, ఒకవేళ ఆల్రెడీ వాళ్ళకి పేమెంట్ క్రెడిట్ అయ్యి ఉంటే ఏం చేయాలి అనేది మనము ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. Welcome to my channel అండి. ఈరోజు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతుంది అంటే వాళ్ళకు షేర్ చేయండి. ముందుగా ఇది డిజిటల్ అసిస్టెంట్ యొక్క ఎన్బిఎం లాగిన్. మనందరికీ తెలుసు, ఇక్కడ మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పానండి ఈ ప్రాసెస్ అంతా ఎలాగో. ఇక్కడ మనం create grievance create create grievance మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. మనకిట్లా ఇంకో పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మనం ఇక్కడ మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్కీమ్ టైప్, అలాగే సెలెక్ట్ ఇయర్, ఇది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనము గ్రీవెన్స్ ఎవరి పేరు మీద రైజ్ చేయాలి అంటే, ఎస్పెషల్లీ మన సమస్య ఏంటి, స్టూడెంట్ ఆధార్తో చెక్ చేసినప్పుడు father, mother or guardian details దగ్గర మనవి కాకుండా, అలాగే కిల్లో స్వప్న కాకుండా వేరే వాళ్ళ డీటెయిల్స్ అనేవి కనపడుతున్నాయి అక్కడ. సో ఎందుకు కనపడుతున్నాయి ఎందుకు కనపడుతున్నాయి అంటే సేమ్ అండి కిల్లో స్వప్న లాగే స్కూల్ వాళ్ళు తల్లి, తండ్రి ఆర్ గార్డియన్ ఆధార్ ఎంటర్ చేసేటప్పుడు మేబీ ఆ టైంకి వాళ్ళ దగ్గర మీ డేటా లేకపోతే అక్కడ ఖచ్చితంగా ఎవరో ఒకరి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి కాబట్టి కొంతమంది అన్ని తొమ్మిదిలు ఎంటర్ చేయడం వల్ల కిల్లో స్వప్న అని వచ్చింది. అలా ఎంటర్ చేసిన వాళ్ళకి కొంతమందికి ఏం చేశారంటే వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ కొట్టారు. టెంపరీ వాళ్ళ అర్జెంటు ప్రకారం టెంపరీగానే కాబట్టి మళ్ళీ మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చాలామంది వేరే మదర్, వేరే ఫాదర్, వేరే గార్డియన్ వాళ్ళ ఆధార్ తీసుకువచ్చి వీళ్ళకు ఎంటర్ చేయడం జరిగింది. వీళ్ళకి ఎంటర్ చేసేసరికి అక్కడ original mother Aadhaar Aadhaar number and name చూపించకుండా వేరే వాళ్ళది చూపించడం జరుగుతుంది. ఇలాంటి సమస్య మన కామెంట్ సెక్షన్లో చాలామంది తెలియజేశారు. నేను కూడా కొంతమంది పర్సనల్గా చూశాను, ఈ సమస్య చాలామందికి వచ్చింది.
అలాంటి వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఇది కూడా స్కూల్లో జరిగిన సమస్యే. కాబట్టి మీరు కూడా ఒకసారి స్కూల్కి వెళ్ళి ఆ పిల్లవాడి డేటా అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా తప్పు మనకి ఇక్కడ ఎన్బిఎంలో చూపిస్తున్నట్టు తప్పుగా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోండి. కేవలం మనకు తల్లికి వందనంకే కాదు, ఈ స్కూల్ డేటా అనేది ఆ పిల్లవాడికి లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో రాబోయే వాటికి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉంటారు. కాబట్టి మీరు ముందే ఒకవేళ తప్పుగా అక్కడ చెక్ చేసుకుని తప్పుగా ఉన్నట్టయితే ఒకసారి కరెక్షన్ చేయించుకోండి. సో ఇక్కడ మనము తల్లి ఆధార్తో గ్రీవెన్స్ రైజ్ చేయాలి లేక స్టూడెంట్ ఆధార్తో గ్రీవెన్స్ రైజ్ చేయాలంటే స్టూడెంట్ ఆధార్తో గ్రీవెన్స్ రైజ్ చేయాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ స్టూడెంట్ డేటా అనేది తల్లికి వందనం డేటాబేస్లో ఉంది, కానీ తల్లి యొక్క డేటా డేటా అనేది తల్లికి వందనం డేటాబేస్లో లేదు. సో ఈ స్టూడెంట్ యొక్క తల్లి ఈవిడ అని మనము గ్రీవెన్స్ రైజ్ చేయాలి. కాబట్టి ఇక్కడ స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే స్కీమ్ టైప్ వచ్చి తల్లికి వందనము, అలాగే ఇయర్ వచ్చి స్కీమ్ టైప్ తల్లికి వందనము, ఇయర్ వచ్చి two thousand twenty five twenty six. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మనం గెట్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ క్లిక్ చేయగానే ఇట్లా మనకు డేటా వస్తుంది. అది స్కిప్ చేశాను. పైన మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంతా చూపిస్తుంది, దాంట్లో ఏమేమి ఉన్నాయో రిమార్క్స్ అన్ని చూపిస్తుంది. దాని గురించి మనం కూడా మనం కంప్లీట్ వీడియో చేసాము. ఏమేమి పారామీటర్స్ అనేవి మనం చెక్ చేసుకోవాలి, డేటా ఎలా కరెక్ట్గా ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలని మనం ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఎవరైనా ఇంకా చూడకుంటే ఆ వీడియోని కూడా చూడండి. ఇక్కడ మనకు మొదటగా ఇక్కడ గ్రీవెన్స్ టైప్ అనేది అడుగుతుంది. గ్రీవెన్స్ టైప్ వచ్చి మనకు ఇక్కడ mother Aadhaar number or father or guardian Aadhaar number అనేది తప్పుగా పడింది. సో మనం ఇక్కడ ఏం చేయాలంటే invalid mother Aadhaar, invalid child mother or guardian Aadhaar ఈ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని తర్వాత ఇక్కడ బెనిఫిషరీ సాటిస్ఫైడ్ ఎస్ఆర్ నో అని ఉంది. ఇక్కడ చాలామంది గ్రీవెన్స్ రైజ్ చేశాక మాకు మెసేజ్ రావట్లేదండి, మెసేజ్ రావట్లేదండి అంటున్నారు. ఇక్కడ మనము ఎస్ పెట్టి గ్రీవెన్స్ రైజ్ చేసినట్లయితే మనకు అంటే మన కంప్లైంట్ చేసే అతను ఎంబడే సాటిస్ఫై అయ్యాడు, వీటన్నిటికీ ఓకే అన్నాడని ఎంబడే మనకు మెసేజ్ వస్తుంది. అదే కనుక అదే అక్కడ ఆ కంప్లైంట్ కూడా అక్కడ క్లోజ్ అయిపోతుంది, ఇంకా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళదు. అదే మనం నో అని పెట్టామని పెట్టి గ్రీవెన్స్ రైజ్ చేస్తే మనకు మెసేజ్ రాదు. ఎందుకంటే ఆ గ్రీవెన్స్ అనేది పూర్తి కాలేదు కాబట్టి ఆ గ్రీవెన్స్ అనేది గవర్నమెంట్కి వెళ్తుంది. అక్కడ చూపించిన పారామీటర్స్కి నేను సాటిస్ఫై కాదు, నాది రాంగ్ ఉంది, నాది కాదు అని మనం నో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ ఇలా చే ఇలా నో పెట్టి ఖచ్చితంగా గ్రీవెన్స్ రైజ్ చేయాలి. సో నో పెట్టినప్పుడు మెసేజ్ అయితే రాదు. అది తర్వాత మనం గ్రీవెన్స్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు ఇంకా ఏమేమి డీటెయిల్స్ అడుగుతుందంటే phone number, beneficiary phone number enter చేయాలి. అలాగే ఇక్కడ మదర్ ఆధార్, ఇక్కడ యాక్చువల్ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ ఎంటర్ చేయాలి. అలాగే చైల్డ్ ఆధార్, అలాగే చైల్డ్ ఐడి. చైల్డ్ ఐడి అనేది మనకు స్కూల్లో ఇస్తారు. Pen I D and child I D రెండు యూనిక్గానే ఉంటాయి కాబట్టి ఏది అయినా ఎంటర్ చేయొచ్చు. అలాగే స్టూడెంట్ ఏ స్కూల్, ఏ జిల్లాలో చదువుతున్నాడు, అలాగే ఏ మండలము, అలాగే స్కూల్ నేమ్. మండలం సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా మండలంలో ఉన్న స్కూల్ నేమ్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. మనము ఆ స్టూడెంట్ ఏ స్కూల్లో చదువుతుంటే ఆ స్కూల్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే క్లాస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత బెనిఫిషరీ ఆధార్. బెనిఫిషరీ ఆధార్ ఇప్పుడు మన గ్రీవెన్స్ అనేది స్టూడెంట్ మీద చేసాం కాబట్టి ఇక్కడ బెనిఫిషరీ బెనిఫిషరీ ఆధార్ కూడా మదర్ ఆధార్ ఎంటర్ చేయాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇది స్టార్ మార్క్ లేదు కాబట్టి మనకి ఏమి ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత రికమెండేషన్స్, రికమెండేషన్స్ అన్న దగ్గర invalid or wrong mother Aadhaar అనేది సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేసినట్లయితే గ్రీవెన్స్ నెంబర్ అనేది మనకు నాకు ఒకటి డిస్ప్లే అవుతుంది. అలాగే మనకు రిసిప్ట్ కూడా పక్క పేజీలో రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఇంకోటి చాలామంది అడిగే కామన్ క్వశ్చన్ ఏంటంటే గ్రీవెన్స్ ఒకసారి రైజ్ చేయాలి, ఎక్కువసార్లు రైజ్ చేయడానికి ఆప్షన్ లేదంటున్నారు. సో మనం ఎన్నిసార్లు గ్రీవెన్స్ రైజ్ చేసినా సిస్టమ్ తీసుకుంటుంది, బట్ ఒక ఆధార్ మీద ఒక గ్రీవెన్స్ ఐడి నెంబర్ మాత్రమే వస్తుంది. మనం ఎన్నిసార్లు ఒకసారి చేసినా పదిసార్లు చేసినా ఒకటే గ్రీవె ఒక ఆధార్ నెంబర్కి ఒక గ్రీవెన్స్ నెంబర్ మాత్రమే వస్తుంది. కాకపోతే మనం రిపీటెడ్గా చేయడం వల్ల గ్రీవెన్స్ అనేది అప్డేట్ అయ్యి పైన ఉంటుంది. సో గవర్నమెంట్ డే ఆల్రెడీ మొత్తం సాఫ్ట్వేర్స్ కాబట్టి అది డేటా ప్రాసెస్ అనేది చేస్తుంది. సో అట్లా గ్రీవెన్స్ అనేది ఎన్నిసార్లైనా అప్లై చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు. కాకపోతే ఒక్కొక్క సచివాలయం ఆ సచివాలయ పరిస్థితిని బట్టి కొంతమంది గ్రీవెన్స్ రైజ్ చేస్తుంటారు, కొంతమంది గ్రీవె ఇట్లా సాకులు చెప్తుంటారు. సో ఇది అక్కడికి క్లారిటీ వచ్చింది అనుకుంటాను. సో నెక్స్ట్ ఇక్కడ మదర్ ఆధార్ వచ్చింది. ఆ మదర్ ఆధార్ తప్పు పడి వాళ్ళకి పేమెంట్ కూడా క్రెడిట్ అయిపోయింది. సో అలాంటి కేసెస్ ఏం చేయాలంటే, సో అలాంటి కేసెస్లో మనం ఏం చేయలేము. మనము ఈ కరెక్షన్ పెట్టినా కూడా డేటా మారుతుందేమో కానీ వాళ్ళకి పేమెంట్ అయితే జరగదు. ఎందుకంటే ఆల్రెడీ ఆ స్టూడెంట్కి ఆ స్టూడెంట్ మదర్ ఈవిడ అని ఆవిడకు పేమెంట్ చేయడం జరిగింది. ఆవిడకు పేమెంట్ అంటే ఆ స్టూడెంట్ యొక్క స్టూడెంట్ పేమెంట్ తల్లికి వేశారు అని అర్థం. సో ఆ పిల్లవాడి డేటా మార్చంగానే ఇంకొకరికి మళ్ళీ డే మనీ అనేది క్రెడిట్ చేయరు. సో ఇది స్కూల్ వాళ్ళ తప్పు కాబట్టి ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఆ మదర్ ఎవరో కనుక్కొని ఆ మదర్ నుంచి డబ్బులు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. లేదా స్కూల్ వాళ్ళతో మాట్లాడి మీ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఇప్పించవలసిందిగా రిక్వెస్ట్ చేయండి. ఇలాగా ఇలాగైతే మనం చెక్ చేసుకోవాలి. సో ఎవరికైతే మదర్ నేమ్ రాంగ్ ఉండి పేమెంట్ పడలేదో వాళ్ళు ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. ఎవరికైతే మదర్ నేమ్ రాంగ్ పడి పేమెంట్ క్రెడిట్ అయిందో సో వాళ్ళకు డబ్బులు అనేవి గవర్నమెంట్ ఇవ్వదు. సో వాళ్ళు చేయాల్సింది స్కూల్ని కలిసి ఆ పేరెంట్తో మాట్లాడి ఆ డబ్బులు తీసుకోవడము. కాబట్టి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. జై హింద్.